Hi, welcome back to my channel Malli Manvi zero double two five. ఈరోజు గోంగూర నిల్వ పచ్చడి తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా ఒక కిలో వరకు పుల్లటి గోంగూర తీసుకొని బాగా క్లీన్ చేసుకొని డ్రై క్లాత్లో వేసుకొని ఇలాగ ఆరనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇది వేడెక్కాక ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర ఇందులో వేసి కలియపెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కిలో వరకు ఆకు తీసుకున్నాం కదా, అది ఒకేసారి అంతా పట్టదు కాబట్టి రెండోసారి కూడా ఇలాగే ఆకు మొత్తం ఉడికే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం త్రీ టేబుల్ స్పూన్స్ మెంతులు, త్రీ టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఆవాలు మెంతులు పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా కారం ఉన్న ఎండుమిరపకాయలు ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఎండు కరివేపాకు, పచ్చిది ఉన్నట్లయితే పచ్చిది కూడా వేసుకోవచ్చు. నేను ఇలాగా ఎండిన కరివేపాకు వేసుకున్నాను. ఇవి రెండు కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులు వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అలాగే సాల్ట్ తగినంత వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. లేతగా ఉన్న ఆకైతే ఇలా మిక్సీ పట్టనవసరం లేదు, ఆ పౌడర్లో కలిపేసుకుంటే మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నేను మధ్యస్థంగా ఉన్న ఆకు తీసుకున్నా, అందుకనేసి మిక్సీ పట్టాను. ఇలా అంతా గోంగూరను మిక్సీ పట్టుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని గాజు బాటిల్స్లో ఫిల్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు స్టోర్ ఉంటుంది. ఇంతే అండి గోంగూర నిల్వ పచ్చడి తయారు చేసుకునే విధానం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియో లైక్ అండ్ షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.